ప్రేమ కథ ముప్పై ఆరవ భాగం. హాస్పిటల్లో తను అన్న మాటలు విన్న అభయ్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది కీర్తి. బ్రెయిన్లో అదే తిరుగుతూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళి వస్తాను అన్న తనతో టిఫిన్ తినేసి వెళ్ళు అంది భాగ్య. వద్దమ్మా, ఆకలిగా లేదు, టీ మాత్రం చాలు. కీర్తి దిగులు అర్థం చేసుకుంది భాగ్య. కీర్తి, నేను ఇంటికి వెళ్ళొస్తాను, రెండు రోజుల తర్వాత వస్తా, ఓకేనా అని అడిగింది శ్రీజ. ఓకే శ్రీజ, ఎప్పుడు బయలుదేరుతున్నావు? ఇప్పుడే బ్యాగ్ సర్దుకున్నా, డాడీ కార్ పంపిస్తాను అన్నారు, వస్తూ ఉంటుంది. Okay, take care. హా, అభయ్ అన్నకు నేను అడిగానని చెప్పు. ఓకే. కీర్తి టీ తాగి వెళ్ళబోతుంటే మేము వస్తాం కీర్తి అంటూ సంతోష్, మేఘ, ప్రసాద్లు రెడీ అయ్యారు. అయ్యో, మీ ఇద్దరూ ఎందుకు బావా, మీరు రెస్ట్ తీసుకోండి. పర్వాలేదు కీర్తి, I can manage. నన్ను చావు నుండి తప్పించిన మనిషి హాస్పిటల్లో చావుతో పోరాడి బయటకు వచ్చాడు, నేను చూడకపోతే ఎలా? అక్క, నువ్వు కూడా ఈ టైంలో ఎందుకు, ఈ టైంలో ఎక్కువగా జర్నీలు చేయకూడదు అన్న తనతో అలా అని ఇప్పుడు కూడా చేయకపోతే ఎలా కీర్తి? ఈ ఇంటికి కాబోయే అల్లుడు, నా ముద్దుల చెల్లెల్ని కాపాడిన వారు, నేను ఖచ్చితంగా thanks చెప్పాలి అంది. మీ ఇష్టం అంటుంది నవ్వుతూ. అందరూ కలిసి హాస్పిటల్కు వెళ్తారు. అభయ్ని రూమ్కు షిఫ్ట్ చేశారని తెలిసి నేరుగా అక్కడికే వెళ్తారు. కీర్తి ఎలాగో ఫ్యామిలీతో వస్తుందని అఖిల్ ఫ్రెష్ అయ్యి స్త్రీకి తోడుగా ఆఫీస్కి వెళ్తాడు. కీర్తి వాళ్ళు రాగానే అక్షయ్ మ్యూజిక్ క్లాస్కి వెళ్ళిపోతాడు. ఎలా ఉన్నావు అభయ్ అని అడిగాడు సంతోష్. I'm good. Megha సంతోష్లను చూసి మీ ఇద్దరూ రావాల్సిన అవసరం ఏముంది అని అడిగాడు అభయ్. అలా అంటారేంటి అభయ్ గారు, నా చెల్లి ప్రాణాలు కాపాడారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదు అంది మేఘ. మీరు క్షేమంగా మంచి పాపకో బాబుకో జన్మనివ్వండి, అప్పుడే నా రుణం తీరుతుంది అంటూ అభయ్ నవ్వుతూ చెప్పాడు. కొంచెం సమయం గడిపి జాగ్రత్తగా ఉండమని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. అప్పటి వరకు కీర్తి అభయ్లు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు, చూసుకుంటూ ఉన్నారంతే. వాళ్ళని పంపించి వెనక్కు వస్తున్న కీర్తి మనసు ఎందుకో అలజడిగా ఉంది. మొదటిసారి తన ప్రేమను చెప్పేశాక అభయ్తో ఒంటరిగా ఉండబోతోంది. అందుకో లేదా అభయ్ వాళ్ళ కుటుంబం ఏమంటారో అన్న దిగులుతోనో అర్థం కావడం లేదు తనకు. లోపలికి వచ్చి డోర్ వేసింది. లాక్ చేసిరా కీర్తి అన్నాడు. లాకా? హా, ఏమి చేయనులే నిన్ను ఈ కండిషన్లో అన్నాడు కొంటెగా అభయ్. లాక్ పెట్టి మీకు జ్యూస్ ఏమైనా చేయనా సార్ అడిగింది. అదేం వద్దు, ఇలా రా నా దగ్గరికి. దగ్గరికి అనగానే కీర్తి గుండెల్లో ఏదో తెలియని అల సంద్రంలో ఉప్పొంగినట్లు పక్కకి వెళ్ళి నిలబడుతూ, మీతో ఒక విషయం మాట్లాడాలి సార్. మళ్ళీ ఒక విషయమా అంటూ కళ్ళు పెద్దవి చేశాడు అభయ్. ఆ చూపుకి ఆశ్చర్యానికి కీర్తి నవ్వు ఆపుకోలేకపోయింది.
హహ అంటూ నవ్వేసింది. చాలా అందంగా నవ్వుతున్నావు కానీ ముందు నా దగ్గరికి రా అన్నాడు అభయ్. అంటే ఏంటి సార్, నా నవ్వు బాగాలేదా? అందంగా ఉందనేగా చెప్పాను. నేను సీరియస్గా మాట్లాడాలి, ప్లీజ్ ఇరిటేషన్ చేయకండి. నువ్వు ఎంత సీరియస్గా అయినా మాట్లాడు, నేను వద్దని చెప్పను, బట్ ఇలా రా ముందు అన్నాడు ఇంకోసారి పిలుస్తూ. కీర్తి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ అభయ్ దగ్గరకు చేరుకుంటుంది. అభయ్ ఎడమ చేతికి దెబ్బ, బట్ కుడి చేయి బాగానే ఉందిగా, దగ్గరికంటే ఇంత దగ్గరికి అంటూ కీర్తి నడుం పట్టుకొని దగ్గరకు లాక్కున్నాడు. అంతే, కీర్తి గుండె వేగం పెరుగుతూ పోయింది. సార్ ఏంటి, ఏదో హాస్పిటల్లో ఉన్నారు, అది మర్చిపోకండి. ఉంటే ఏంటి, ఇలాంటివి చేయకూడదని ఎక్కడ రూల్స్లో లేదే. బాగా చెప్పారు, ప్లీజ్ నాకు ఊపిరి ఆడడం లేదు, వదలండి. నేనివ్వనా ఏంటి అంటూ కనుబొమ్మలు రెండు దగ్గరికి చేసి భయంగా అడుగుతుంది కీర్తి. అదే ఊపిరి అంటూ మెల్లగా అన్నాడు అభయ్. అభయ్ మాటలు ప్రవర్తన తేడాగా అనిపించి అదేం వద్దు, మీరు వదిలితే అదే వస్తుంది ప్లీజ్ అంటూ విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ గట్టోడు మొండోడు అలా ఎలా వదిలేస్తాడు? చిన్న ముద్దు కీర్తి పెదాల మీద అంటి అంటగా పెట్టేశాడు. కీర్తి ఆశ్చర్యపోయి అలా గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది. హలో, పెట్టింది చిన్న ముద్దు, దానికే అంత పెద్ద రియాక్షనా అంటూ కళ్ళ ముందు చిటికి వేశాడు. ఏంటి మీరు అలా పెట్టేశారు? ఇలాంటివి పెళ్లి తర్వాతే చేయాలి. ఆహా, అలాగని లాలో ఏమైనా రూల్ ఉందా? మీరు అన్నిటికీ రూల్స్ అంటారేంటి? అన్నీ లాలోనే ఉండాలా ఏంటి? మనం కూడా కొన్ని రూల్స్ పెట్టుకోవాలి. ఓకే మేడం, మీరు పెట్టుకోండి, నేను పెట్టుకోను అంటూ నడుం మీద పట్టు ఇంకా బిగించాడు. మీరు ఇంకా చేయి తీయలేదు అంటూ కోపంగా చూసింది. ఓహో, నీకు ఆ విషయం కూడా తెలియలేదా? అంత ప్రభావం చూపించిందా ముద్దు? ఇంకొకటి పెట్టనా? అసలు ఇక్కడే ఉండవు అన్నాడు కన్ను కొడుతూ అభయ్. మీరు ఇలా చేస్తారనుకోలేదు, ఎందుకు ఇలా చేశారు? మరి నువ్వు I love you చెప్పి వెళ్ళిపోయావుగా, అందుకే ఈ పనిష్మెంట్. పనిష్మెంట్ అనగానే తను చేసిన పని గుర్తుకొచ్చింది కీర్తికు. సార్, నేను ఒక చిన్న పొరపాటు చేశాను. పొరపాటా? ఏంటి అది? నిన్న మిమ్మల్ని అలా రక్తంలో చూసేసరికి చాలా భయం వేసింది. నా వల్లనే మీకు ఇలా అయ్యింది అని గిల్టీగా ఫీల్ అయ్యాను. అందుకే నీ వల్లనే ఈ ప్రమాదం జరిగిందని ఇంట్లో అందరి ముందు చెప్పావు ఎమోషనల్ అయ్యి, అంతేగా? మీకు నాకు అన్నీ తెలుసు, శ్రీ చెప్పాడు. You don't worry, నేను మేనేజ్ చేస్తాను ఇంట్లో. ఇక ఇలాంటి తిక్కవాగుడు వాగకుండా ఉండు చాలు అన్నాడు. నేనేమి తిక్కవాగుడు వాగటానికి తిక్కదాన్ని కాదు, ఎమోషన్స్ ఒక్కోసారి బర్స్ట్ అవుతాయి. ఓకే తిక్క మేడం, మీ ఎమోషన్స్ బర్స్ట్ అయినట్లే నా ఎమోషన్స్ని అవ్వనివ్వండి. కొత్తగా ఈ మేడం ఏంటి సార్? మీరు సార్ అనే మర్యాదపూర్వకమైన మాటలు నువ్వు ఆపేంత వరకు నేను మేడం అనే పిలుస్తాను.
నాకు ఒకరిని చూడాలని ఉంది సార్. ఎవరిని? నన్ను చంపాలి అనుకునే వాళ్ళని. వాళ్ళెవరో ఇంకా తెలియడం లేదు కదా కీర్తి అని ముభావంగా అన్నాడు. ఎందుకంటే అభయ్కు తెలుసు కాబట్టి. మీరు నిజమే చెప్తున్నారా సార్? నీతో ఎందుకు అబద్ధం చెప్తాను? మేబీ నాకు అలా అనిపిస్తుందేమో. ఎందుకు అలా అనిపిస్తుంది అంటూ ఇద్దరు సీరియస్ డిస్కషన్లోకి వెళ్తున్నారు. ఎందుకంటే ఒక వీడియో మాత్రం చూసి మిమ్మల్ని చంపడానికి కాదు నన్ను చంపడానికి వచ్చారు అనే విషయాన్ని కనిపెట్టిన మీరు వాళ్ళెవరని కనిపెట్టలేరా? నిజమే, అందులో చాలా క్లియర్గా ఉంది. ఆ తర్వాత కూడా ఇద్దరు ముగ్గురిని పట్టుకున్నాము, కానీ ఏమీ తెలియడం లేదు అన్నాడు. ఎందుకు నిన్న మనల్ని అటాక్ చేసిన వాళ్ళకు కూడా ఎవరు అటాక్ చేయమని చెప్పారు అని కూడా తెలియలేదు. ఇలాంటి సమయంలో మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి కీర్తి. పోలీస్ కంప్లైంట్ చేస్తే? నేను నా ఫ్రెండ్ ఒకరు పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్నాడు, అతనికి ఎప్పుడో అప్పచెప్పాను, వాడు ఎంక్వైరీ చేస్తున్నాడు అనగానే కీర్తి ఆలోచనలో పడుతుంది. నువ్వంత దీర్ఘంగా ఆలోచించొద్దు, నేను ఉన్నాగా చూసుకుంటా అంటూ ఉండగానే నేను వంశీని కలవాలి సార్ అంది. కీర్తి నోటి నుండి ఏ మాట వినకుండా ఉండాలి అనుకున్నాడో అదే విన్నాడు అభయ్. లేదు కీర్తి, నేను ఎంక్వైరీ చేశాను, వంశీ కాదు నిన్ను చంపాలనుకుంటున్నది. నాకు ఇంకెవరు శత్రువులు లేరు సార్, I'm very sure. వంశీనో లేదా వాళ్ళ నాన్న లేదా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఎవరో నా మీద పగ తీర్చుకోవాలి అనుకుంటున్నారు. ఎన్ని రోజులని నేను వాళ్ళని ఫేస్ చేయకుండా ఉంటాను? చేయాలి కదా, అప్పుడే మనకి క్లారిటీ ఉంటుంది. ఒకవేళ వాళ్లే చేస్తున్నారు అంటే నేను ఆ రోజు ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో అని నా పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాను అంది. సరే సరే కూల్, కలుద్దాం, ఖచ్చితంగా కలుద్దాం, ఓకేనా అన్నాడు. నిజంగానా సార్? నిజంగానే, కావాలంటే ప్రామిస్ చేసి చెప్పనా? హా ఓకే అంటూ చేయి చాపుతుంది కీర్తి. కీర్తిని చూస్తూ టక్కుమని పెదాలకు ముద్దు పెట్టేశాడు. సార్ అంటూ కోపంగా లేస్తుంది కీర్తి. అంటే ఒక ఫీల్తో ఉంటుందని ఇలా ప్రామిస్ చేస్తే, ఓహో అవునా, ఇంతకు ముందు ఎంతమందికి ఇలా ఫీల్తో ప్రామిస్ చేశారు మీరు? ఏయ్ పిచ్చి, నీకు నిజంగానే తిక్క, అందుకే ఇలా తిక్క మాటలు మాట్లాడుతున్నావు అన్నాడు సీరియస్గా అభయ్. సారీ సార్, కీర్తి వైపు చూడలేదు అభయ్. సారీ సార్ ప్లీజ్, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను, కావాలంటే ప్రామిస్ చేస్తాను. ప్రామిస్ చేస్తావా? అయితే చెయ్యి అన్నాడు. చెయ్యి చాపండి మరి. చేతులతో కాదమ్మా, ఇప్పుడు నేను చేశానుగా అలా. వాట్? అలా ప్రామిస్లు చేయడం నాకు తెలీదు. తెలియకపోతే తెలుసుకో. Sir please.
ప్రామిస్ లేదా నో టాకింగ్స్. ప్రామిస్ అని చెప్పి ఇలా లాక్ అయ్యానేంట్రా బాబు. అయినా మట్టిబుర్ర నీది కీర్తి, ఇంతకు ముందేగా ప్రామిస్ అని ముద్దు పెట్టేశారు. మళ్ళీ నువ్వు ప్రామిస్ అంటే అలాగే కదా చేయమని చెప్తారు, అది కూడా నీ బుర్రకి తట్టలేదు అంటూ మనసులోనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏంటి నో టాకింగా అన్నాడు అబ్బాయి. అప్పుడే ఎవరో డోర్ తట్టారు. అమ్మయ్యా ఎవరో వచ్చారు అని మనసులో అనుకుంటూ ఉండండి సార్ ఎవరో వచ్చారు అంటూ కదలబోయింది కీర్తి. నీ సంగతి మళ్ళీ చెప్తాను అన్నాడు. కీర్తి నవ్వుతూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా Murugan. Hello sir, good morning. Good afternoon Keerthi, time పన్నెండు కరెక్ట్గా. అభయ్ ఎక్కడా? రండి సార్ ఇక్కడే ఉన్నారు అంటూ లోపలికి పిలిచింది. అభి ఎలా ఉంది ఇప్పుడు? బాగానే ఉంది అంకుల్, రేపు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. అబ్బా కంగారు పడిపోయాను, బుల్లెట్ తగిలిందంటే. అయ్యో ఎందుకు అంకుల్ కంగారు, అసలే మీకు హార్ట్అటాక్ వచ్చింది. ఇంకా చెప్పలేదేమో కీర్తి అసలు విషయం అని మనసులో అనుకుంటూ, అదేం పర్వాలేదు అభి, జాగ్రత్తగా ఉండాలి కదా అభి, అనుకోకుండా అలా జరిగిపోయింది అంకుల్. అభయ్ వాళ్ళు ఇలా ఉండగా మరొక వైపు ఐశ్వర్య, మెంటల్ మెంటల్ రా మీరు, నేను చెప్పానా ఆ అబ్బాయికు మెలకువ రాకముందే ఏదో ఒకటి చేసి ఆ కీర్తిని చంపండ్రా అని చేయమని చెప్పానని హాస్పిటల్లోనే వెళ్ళి అటాక్ చేస్తారా? ఇప్పుడు దొరికిపోయారు వాళ్ళు. నా గురించి చెప్తే నా పని అంతే, జైల్లో చిప్పకూడు తింటూ బ్రతకాలి. ఆ అబ్బాయి చాలా పక్కాగా ఉన్నాడు మేడం, అసలు అనుకోలేదు వాడిలా కీర్తి చుట్టూ మనుషుల్ని పెట్టేస్తాడు అని. మీరేమీ అనుకోకండి, మిమ్మల్ని నమ్మి నా జీవితం సర్వనాశనం చేసుకున్నాను. ఎలాగో నాశనం అవబోతుంది, అదేదో దాన్ని చంపి నాశనం చేసుకున్నా అని తృప్తి ఉంటే చాలు అంటూ మళ్ళీ కీర్తిని చంపడానికి ప్లాన్ చేయబోతోంది ఐశ్వర్య. ఎవరూ లేకుండా కీర్తి అభయ్ ఒక రోజంతా హాస్పిటల్లో సరదాగా మాట్లాడుకుంటూ గడిపేశారు. నెక్స్ట్ డే డిశ్చార్జ్ ప్లాన్ చేశారు అభయ్కు. అఖిల్, అక్షయ్ వచ్చి డిశ్చార్జ్ పని చూసుకొని ఇంటికి తీసుకొని వెళ్ళడానికి వచ్చారు. జాగ్రత్తగా ఉండండి సార్, దెబ్బ తగిలిన చేత్తో ఎలాంటి పనులు చేయకండి ప్లీజ్. ఓకే కీర్తి, నాకంటే ఎక్కువగా జాగ్రత్తగా ఉండాల్సింది నువ్వు, ఎందుకంటే నీ మీదనే అటాక్స్ జరిగేది. హా ఓకే సార్ అందా మాటకు. నేను ఇంటి దాకా వచ్చి వదిలేసి మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్తాను సార్. వద్దు కీర్తి, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో. పెళ్లి ఫిక్స్ అయ్యాక పెళ్లి కూతురు అత్తగారింటికి పెళ్లి బట్టల్లోనే రావాలంట, అంతకు ముందు రాకూడదు అని హిమజ అత్తయ్య ఫోన్ చేసి మరీ చెప్పారు. సో నువ్వు ఇంటికి వెళ్ళాలి తప్పదు అన్నాడు. ఓకే సార్ అంటూ దిగులుగా మొహం పెట్టిన కీర్తిని చూసి, హా, నిన్న మొన్నటి వరకు అసలు ఈ అభయ్ అంటేనే పట్టదు. కోపం, ఆవేశం, అనుమానం, మాట్లాడకుండా మొహం తిప్పుకోవటం. ఈ రోజేంట్రా అంటే వెళ్తాను అంటే మొహం చిన్నదిగా పెట్టుకోవడం. ఎంత డిఫరెన్స్ ఒక్క రోజులో. నువ్వు ఇలా మారుతావని తెలుసుంటే ఎప్పుడో ఈ గాయం తగిలించుకునేవాడినే. ఛా, ఏంటి సార్ ఆ మాటలు? నేనేమీ మీకు బుల్లెట్ తగిలినందుకు ప్రేమించలేదు. నా మీద ఎనలేని ప్రేమ మీకు ఉంది కాబట్టి ప్రేమించాను అంది. మీకు తెలుసా, నా జీవితంలోకి ఏ అబ్బాయిని రానివ్వకూడదు అనుకున్నా. ఎందుకంటే మా అమ్మా నాన్నలకు మేమిద్దరం ఆడపిల్లలమే. అక్క పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడంటే ఉంటుంది కానీ ఇంకో రెండు సంవత్సరాలు అంతే. పుట్టిన బిడ్డని కొంచెం పెద్దయ్యాక వెళ్ళిపోతారు. నేను కూడా పెళ్లి చేసుకుంటే నా పరిస్థితి అంతేగా. ఇంటికి వచ్చి మాతో ఉండే అల్లుడు ఎవరొస్తారు చెప్పండి? రారు. ఒకవేళ వచ్చినా అంత కంఫర్ట్గా మా అమ్మా నాన్న ఉండరు, వచ్చిన అల్లుడు ఉండడు. అందుకే నేను పెళ్లి చేసుకోనని మొండిగా ఉన్నాను. మీరు చెప్తే నమ్మరు. అమ్మా నాన్నలకు నాకు ఒక బెట్ నా పెళ్లి విషయంలో. బెట్టా? ఏం బెట్ అని అడిగాడు అభయ్ క్యూరియాసిటీగా. చదువు కంప్లీట్ అయిన వెంటనే పెళ్లి చేయాలి అన్నారు. నేను కుదరదు అన్నాను. అయితే ముందు ఏ ఇంటర్వ్యూకైతే వెళ్తానో అందులో సెలెక్ట్ అయితే నా మాట వింటాము అన్నారు. బెట్ ప్రకారం నేను జాబ్ కొట్టేశా. మా అమ్మా నాన్నలకి చెప్పాను. అప్పుడు నేను నోరు తెరిచి అడిగే వరకు మీరు నా పెళ్లి గురించి మాట్లాడకూడదు అని. అంతే, వాళ్ళు షాక్ కాదు షేక్ అయిపోయారు. నేను ఎప్పుడు నోరు తెరిచి పెళ్లి చేసుకుంటానని అడుగుతానో అని. చూశారా నా పెళ్లి ఆ దేవుడు ఎలా నిర్ణయించాడో? నీ పిచ్చి బెట్ట తెలియక జాబ్ ఇచ్చేశాను. తెలుసుంటే అస్సలు ఇచ్చుండను. అయినా ఇలాంటి బెట్లు కూడా ఎవరైనా వేస్తారా అన్నాడు. ఎందుకు వేయకూడదు? మరి ఇప్పుడు మా అమ్మా నాన్నలు ఎలా చెప్పండి? వాళ్ళు ఇప్పుడు ఒంటరిగా ఉండగలుగుతారు కీర్తి. ఒక వయసు వచ్చాక వాళ్లకు మన అవసరం ఉంటుంది. అప్పుడు మనం చూసుకుంటే చాలు. అందులో నీకు ఆ బాధ అవసరమే లేదు. నువ్వు చెప్పు, మీ అమ్మా నాన్నలతోనే ఉండాలి అంటే మన ఇంటికే రప్పించేస్తాను. చూసారా? అంతేకాని మీరు మాత్రం మా ఇంటికి రాను అంటారు. అలా కాదు కీర్తి, ఇంతవరకు నీకు దూరంగా అందరూ ఉన్నారు, ఇప్పుడే కదా అంటూ మధ్యలో ఆపేశాడు. ఏదో చెప్పబోయారు. ఏమీ లేదు, మళ్ళీ మాట్లాడతాను, కొంచెం నొప్పిగా ఉంది అన్నాడు. డాక్టర్ని పిలవనా సార్? అదేం వద్దు, పెయిన్ కిల్లర్ వేసుకున్నా కదా, అదే తగ్గుతుందిలే కీర్తి. ఇంతలో అక్షయ్ వచ్చాడు. అన్నయ్య బయలుదేరవచ్చు. ఓకే అక్కి, నువ్వు వెళ్ళి కీర్తిని డ్రాప్ చేసి రా, నేను అఖిల్ వెళ్తాము. ఓకే అన్నయ్య, టేక్ కేర్ కీర్తి, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి సార్. హా, అఖిల్ ఎక్కడ అక్కి? వస్తున్నాడు అన్నయ్య. అఖిల్ అభయ్ ఒక కారులో, అక్షయ్ కీర్తి ఒక కారులో బయలుదేరారు. ఇంటికి చేరుకునే సమయానికి సత్య దిష్టి ప్లేట్తో సిద్ధం చేసుకొని గేట్ దగ్గరే కార్ నిలిపి దిష్టి తీసి లోపలికి పిలుచుకొని వచ్చారు. డాక్టర్స్ బెడ్ రెస్ట్లోనే ఉండాలి అని చెప్పడం వలన నేరుగా తన గదికి వెళ్ళాడు.
పెళ్ళికి ఇంకా కరెక్ట్గా ఐదు రోజులుంది. రెండు రోజులు గడిచిపోయాయి. కీర్తి అభయ్ ఫోన్స్లో మాట్లాడుకుంటూ ఎలాగో ఈ రెండు రోజుల కాలం గడిపేశారు. అభయ్కి కూడా చేయి కొంచెం బెటర్ అయింది. నొప్పి లేకపోవడం వల్ల కంఫర్ట్గానే తిరుగుతున్నాడు. ఈ రెండు రోజులు ఒక్కటే గోల చేస్తుంది సత్య. నాకు ఈ పెళ్లి చేయడానికి ఇష్టం లేదు, ముందు విషయం గురించి అసలు నిజం చెప్పమని చెప్పండి అంటూ అభిరామ్తో అభయ్ పరిస్థితి కూడా బాగానే ఉండడం వలన అభిరామ్ అభయ్తో మాట్లాడాలి అని డిసైడ్ అయి హాల్లోకి పిలిపిస్తాడు. హిమజ, సత్య, అభిరామ్ ఇంకా అభయ్ మాత్రమే ఇంట్లో ఉంటారు. అభయ్ ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు అభిరామ్. I'm okay daddy. Okay, నీతో కొంచెం మాట్లాడాలి, అందుకే పిలిపించాను. అభయ్కు విషయం అర్థమైపోయింది కీర్తి గురించే అని. కానీ బయటపడకుండా చెప్పండి డాడీ అన్నాడు. అభయ్, నిన్ను షూట్ చేసే అంత శత్రువులు ఎవరున్నారు అడిగాడు. నాకెవరు లేరు డాడీ. మరి ఇంకెవరికి ఉన్నారు? కీర్తికి అని ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఇవ్వకుండా చెప్పేశాడు. అంత తొందరగా ఒప్పేసుకుంటాడని ఎదురు చూడని ముగ్గురు ఆశ్చర్యానికి గురయ్యారు.